హలో అందరికీ, ఈరోజు upma ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ upma అయితే చాలా బాగుంటుంది. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అంతా బాగా వేగిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయేంతవరకు మనము నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజు టమోటా అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో చాలామంది టమోటా వేయకుండా చేసుకుంటూ ఉంటారు కదా, కానీ ఒకసారి టమోటా వేసి upma చేసుకోండి, చాలా బాగుంటుంది. అలానే కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఈ టమోటా అంతా బాగా మగ్గిన తర్వాత వాటర్ అనేది వేసుకోవాలండి. మేము టూ కప్స్ రవ్వ తీసుకుంటున్నాం కాబట్టి టూ కప్స్కి ఫోర్ కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా బాగా మరుగుతున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలండి. ఇందులో ఈ వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందే తీసుకున్న upma రవ్వ అయితే ఇందులో వేసేయాలి. ఇందులో upma రవ్వ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఉంటలు గింటలు ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నాం కదండి, ఇలా అడుగంటకుండా నిదానంగా కలుపుతూ ఉండండి. ఈ వాటర్ అంతా రవ్వ అబ్జర్వ్ చేసేస్తుంది, అప్పుడు అడుగంటుతూ ఉంటుంది కదండి. అలా లేకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మనము జనరల్గా upma అంటే కొంచెం ముద్దగా అలా ఉంటుంది కదండి, కానీ మా అత్త అయితే పొడి పొడిగా బాగా చేస్తుంది. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారండి మా అత్త upma చేస్తే. ఇలా ప్లేట్ తీసి ఒకసారి చూసుకుంటే వాటర్ అంతా పోయింది కదండి. ఇప్పుడు ఒకసారి మొత్తము ఇలా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూ ఇప్పుడు మనం చూస్తూనే మీకు అర్థమవుతుంది కదా ఎంత పొడి పొడిగా అనిపిస్తుందో, అసలు ముద్దగా లేకుండా. మా ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి upma అయితే. మన upma కూడా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వేడి వేడిగా upmaలోకి పల్లీల చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. అలానే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.